Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానం, Today's promise.
నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును. కీర్తనల గ్రంథము 55వ అధ్యాయము 22వ వచనము. Cast thy burden upon the Lord and he shall sustain thee. Psalms chapter 55 verse 22. నీ భారమంతా దేవుని మీద మోపినట్లయితే ఎబెనెజర్గా ఆయన నిన్ను ఆదుకునే దేవుడు, ఎల్హోయిగా చూచుచున్న దేవుడు గనుక నీకు సహాయము చేయును. మీ భారము ఏదైనప్పటికీ, ఎంత ఉన్నప్పటికీ మీరు చింతించనవసరం లేదు. ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడు. ఆయనే నీ చేయి పట్టుకొని నిన్ను నడిపించును. ఆయనే కోటగా, ఆశ్రయ దుర్గముగా ఉండి నిన్ను లేవనెత్తును. నీతిమంతులు ఎన్నడనూ కదిలింపబడరు గనుక నిశ్చయముగా దేవుడు నిన్ను ఆదుకొనును. ప్రతి విషయములోనూ మీ ప్రార్థన విజ్ఞాపనముల చేత దేవునికి తెలియచేయుడి, అప్పుడు ఆయన మిమ్మలను ఆదుకొనును.
ప్రార్థన. పరిశుద్ధ, ప్రేమ, నమ్మకము కలిగిన గొప్ప తండ్రి, మహోన్నతమైన దేవా, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ కుమారుడు పెద్దనాన్న కొరకు ప్రార్థిస్తున్నాం. మీరే సంపూర్ణ స్వస్థ విడుదల దయచేయండి. ప్రతి బ్రెయిన్ స్ట్రోక్ అంతటిని నార్మల్ చేయమని ప్రార్థిస్తున్నా. యెహోవా రాఫాగా మీరు ఇప్పుడే ముట్టండి. జీవ మరణములు నీ వశంలో ఉన్నావు గనుక మీరే కృప చూపి సహాయము దయచేయండి. మరణము తప్పించుట ప్రభు అయిన నీ వశమై ఉన్నది గనుక మీరే కృప చూపించండి, సహాయము దయచేయండి. భిక్షపతిని కూడా జ్ఞాపకం చేసుకొనండి. తనకు మంచి ధైర్యమును బలమును మీరే అనుగ్రహించమని ప్రార్థిస్తున్నా. ఈ దినమంతయు నీ సన్నిధి, నీ కాపుదల, నీ భద్రత మాకు అనుగ్రహించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ప్రతిరోజు మీరు చూస్తున్న ఈ వాగ్దానమును అనేకులకు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ లేదా ఫోన్ ద్వారా తెలియచేయండి. మా ఫోన్ నంబర్ 9440773863. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తారు.